విక్కీ వాళ్ళ నాన్న అయితే వాళ్ళ అమ్మకి పిండం పెట్టడం కోసం అని చెప్పి ఒక చోటకు వెళ్ళి పూజ చేస్తూ ఉంటాడు. ఇక అక్కడికైతే పద్మావతిని పిలిపిస్తాడు. పద్మావతి అయితే అక్కడికి వచ్చి ఆయనకు మొత్తం అక్కడ హెల్ప్ చేస్తూ ఉంటుంది. అది చూసి ఆయన అయితే అమ్మ thanks అమ్మ, నా మాటను గౌరవించి ఇక్కడికి వచ్చినందుకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు పద్మావతి అయితే లేదు సారు, ఎందుకు అలా అనుకుంటారు, మీరు నా పెద్ద సారు, నేను మీకు ఏం చేసినా తక్కువే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆయన అయితే వాళ్ళ అమ్మకి పిండ ప్రద వాళ్ళ ఆవిడకి పిండ ప్రదానం చేస్తూ ఉంటాడు. ఇంతలో విక్కీ వాళ్ళు కూడా అదే అదే ప్లేస్లో పక్కన ఒకరికి ఒకరు తెలియకుండా వాళ్ళు కూడా అక్కడ వాళ్ళ అమ్మకైతే పిండం పెడుతూ ఉంటారు. అరవింద, విక్కీ, ఆర్య వాళ్ళంతా కూడా అక్కడికి వచ్చి పిండ ప్రదానం ఆ పూజని అయితే చేస్తూ ఉంటారు. ఇంతలో పద్మావతి రాలేదా అని చెప్పి అడిగితే పద్మావతి వస్తుందిలే, ఫస్ట్ నువ్వు నీ ఆ పని కానీ అని చెప్పి ఆర్య అంటూ ఉంటాడు. ఇక విక్కీ అయితే పిండ ప్రదానం తీసుకుని వెళ్ళి కోనేట్లో వదలడానికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న పద్మావతి కూడా అక్కడ ఉన్న వాళ్ళ అమ్మకి విక్కీ వాళ్ళ అమ్మకి పిండం పెడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.